లేదా అప్పుడే పడమండి వస్తానేమంటాయా పిండి అయిపోయింది చపాతి కావాలా సరే సింగిల్ చపాతి కప్పు మీద పెంకులు దిక్కులేదు కానీ ఫోర్ మాత్రం షోక్ పెట్టాడు నన్నే నేను చెప్పం చెప్పంటావా కాశీ మందు చెప్పంటావా నువ్వు నీ తెలియదు ఆ ఇడ్లీ ఉప్మా చపాతి ఇడ్లీ ఎంత మూడు రూపాయలు చట్నీ ఫ్రీ ఫ్రీయా ఉప్మా ఐదు రూపాయలు చట్నీ ఎంత అయితే రెండు ప్లేట్ చట్నీ తీసురా చట్నీయా ఆ వట్టి చట్నీ ఏం తీసుకుంటావు అక్కడ నుంచి తలస్నానం చేసుకుంటావు నీకు ఏంది తీసిరావా ఎవడండి నీడూ హోటల్ కోతలో ఉన్నాడు రేయ్ ఇస్తాను రావు నీకు వచ్చిన జలక్ పట్రా చెప్తా ఏడవ్వా ఈ చిదంబరంగా హోటల్లో చపాతి తిన్నాకంటే పాత హవాయి చెప్పు పీకు తినడం బెటర్ నేనే థ్యాంక్ యూ నా నే చట్నీ తింటే హ్యాపీ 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 ఏం చేసుకుంటారు ఎందుకు చిదంబరం చిదంబరం ఏంటి అడుగుపోతురావు అలా రుస్తురావు ఏరా నేను మినపట్టడితే పిండి లేదన్నావు అవును తిబ్బ రొట్టె అక్కడి నుంచి వచ్చింది పిండి తిబ్బరి పిల్లి ఉన్న రైట్ నీకు దిబ్రోట్ ఎక్కడి నుంచి వచ్చిందా ఎక్కడి నుంచి రావడం అంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావు అవును చెట్టి చెట్టు ఫ్రీ అని చెప్పావు కదా ఫ్రీ అంటే విడిగా ఫ్రీ కాదు టిఫిన్ తో కలిపి ఫ్రీ అన్నాను అవును టిఫిన్ ఇవ్వలేదు కదా టిఫిన్ నా దగ్గర నువ్వు టిఫిన్ చెట్టి ఫ్రీ అని చెప్పావు కదా చెట్టి చెప్పారు కదా చెట్టి ఫ్రీ అన్నావు కదా చెట్టి